Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం బోడుప్పల్లో ఉన్నాము. ఇది వచ్చేసి మనకి బోడుప్పల్ మెయిన్ రోడ్ అండి. మనకి మెయిన్ రోడ్ కి సెకండ్ బిట్ అండి. ఈ అపార్ట్మెంట్ లో ఒక ఫ్లాట్ సేల్ కి వచ్చింది. ఈ అపార్ట్మెంట్ కార్నర్ అపార్ట్మెంట్ అండి. ఇది థర్టీ ఫీట్ రోడ్, ఇది twenty five feet road. Ventilation అయితే చాలా బాగుంటుంది. ఇది టోటల్ ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ వచ్చేసి మనకి ఎయిట్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇది లెవెన్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ లో కంప్లీట్ గా వుడ్ వర్క్ తో ఉంటుంది. ఈ లొకేషన్ అయితే మనకి మెయిన్ రోడ్ దగ్గర ఉంటుంది, వరంగల్ హైవే కి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంది. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను అన్ని డీటెయిల్స్ కూడా మీకు వీడియో చూపించుకుని చెప్తాను. ఈ ఓనర్ అయితే దగ్గర ఉండి కట్టించుకున్నారండి. కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. ఫ్లాట్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, కాల్ చేయండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి లిఫ్ట్. ఇక్కడ మనకి వాచ్మెన్ రూమ్. ఇప్పుడు మనం చూడబోయే ప్లాట్ కి ఈ పార్కింగ్ అండి. పార్కింగ్ ప్లేస్ చూడండి చాలా పెద్దగా ఉంది. మనం కార్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, అలాగే బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. అలాగే మనకి twenty four hours C C camera surveillance ఉంటుంది. ఇదంతా కారిడార్ అండి. కారిడార్ వచ్చేసి మనకి సిక్స్ ఫీట్ ఇచ్చారు. మొత్తం గ్రానైట్ ఇచ్చారు అండి. ఫ్లోరింగ్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి షూ ర్యాక్స్ వచ్చాయి. చూడండి, దీన్ని కూడా వుడ్ వర్క్ చేశారు. ఈచ్ ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ ఉంటాయండి. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. ఒకసారి మనకి మెయిన్ డోర్ చూడండి, చాలా స్టాండర్డ్ ఇచ్చారు గ్రిల్స్ అయితే. ఇదంతా కూడా స్టీల్ అండి, చాలా స్టాండర్డ్ ఉంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. డోర్ అయితే చాలా స్టాండర్డ్ ఇచ్చారు మెయిన్ డోర్ అయితే. లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం రండి. ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్ గా చాలా బాగుంది. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ గా వచ్చింది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. ఎంత పెద్ద టీవీ వచ్చేసింది. మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ర్యాక్స్ ఇచ్చారు. ఇందులో మనకి ఫాల్ సీలింగ్ అయితే సింపుల్ గా చాలా బాగా కనిపిస్తుంది.
ఫ్లాట్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. యూపీవీసీ విండోస్ తో పాటు నెట్ కూడా ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చిందండి. ఇక్కడ మనకి సపరేట్ గా పార్టీషన్ చేశారు. హాల్ కి డైనింగ్ మధ్యలో ఇక్కడ వుడ్ వర్క్ చేశారు పార్టీషన్ తోటి. ఒకసారి ఇక్కడ వాల్ కి డిజైన్ చూడండి, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనం లోపలికి రాగానే ఇదే కనిపిస్తుంది అండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇది డైనింగ్ ప్లేస్, సపరేట్ గా డైనింగ్ వచ్చింది. డైనింగ్ అయితే చాలా స్పేసెస్ ఉంది చూడండి. హాల్ ఎంత ఉందో డైనింగ్ ప్లేస్ కూడా అంత ఇచ్చారండి. ఇందులో కూడా మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. డైనింగ్ ప్లేస్ లో టూ విండోస్ వచ్చాయండి. ఇక్కడ వాష్ బేసిన్, ఇక్కడ మిర్రర్ వచ్చింది, ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది మనకి డైనింగ్ ప్లేస్ కదా, డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారండి. ఇక్కడ సపరేట్ గా ఫ్రిడ్జ్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇది పూజ రూమ్. చూడండి, పూజ రూమ్ కూడా చాలా బాగుంది. కింద సెల్ఫ్స్ వచ్చాయి పూజ రూమ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఇది కిచెన్. కిచెన్ లో కూడా మొత్తం కంప్లీట్ గా వుడ్ వర్క్ చేశారండి. ఇది వచ్చేసి ప్లాట్ఫామ్. కింద కూడా మనకు ర్యాక్స్ వచ్చాయి. ఆ త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. కిచెన్ లో మనకి కంప్లీట్ గా వుడ్ వర్క్ ఉంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ వుడ్ వర్క్ చేశారు. ఇక్కడ వాష్ ఏరియా. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ సెల్ఫ్స్ వచ్చాయి. మనకి వాషింగ్ మిషన్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్ ఇచ్చారండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. రెండు పక్క పక్కన వచ్చాయి, చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. చూడండి, ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇందులో కూడా కంప్లీట్ గా వుడ్ వర్క్ ఉందండి. చూడండి, ఇక్కడ ర్యాక్స్ ఇచ్చారు. ఇందులో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇది వచ్చేసి attach washroom. Washroom doors అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఏసీ కోసం వైరింగ్ ఇచ్చారండి. అవతల సైడ్ ఉంది, మీకు కంప్లీట్ గా చూపిస్తాను. ఇది నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అయితే మన కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. విండోస్ అయితే చాలా పెద్ద విండోస్ ఇచ్చారు కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఈ బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్ అండి. రెండు బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ బాల్కనీ వచ్చింది, చూపిస్తాను రండి. ఈ రూమ్ లో మనకి సపరేట్ గా డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. ఇక్కడ బాల్కనీ, ఇది బాల్కనీ అండి. ఇక్కడ చూడండి, కంప్లీట్ గా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి బట్టలు ఆరేసుకోవడానికి ఇచ్చారండి. అలాగే ఇక్కడ చెట్లు కూడా పెట్టుకోవచ్చు, స్పేసెస్ కొంచెం. అలాగే మనం వాష్ ఏరియా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే బాల్కనీ నేను చూపించాను కదా. మనకి ఏసీ కోసం ఇక్కడ వైరింగ్ ఇచ్చారండి. ఆ బెడ్రూమ్ కాదు, ఈ బెడ్రూమ్ కి ఇది రెండింటికి ఇచ్చారు సపరేట్ గా. ఇప్పుడు ఒకసారి మీకు పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. మనకి బోడుప్పల్ మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ సెకండ్ బిట్ అండి, మీకు చూపిస్తాను రండి.
చూడండి, మనకి మెయిన్ రోడ్ ఇదే అండి, బోడుప్పల్ మెయిన్ రోడ్ ఇది. ఇది వచ్చేసి మనకి బోడుప్పల్ కమాన్ నుంచి వచ్చే మెయిన్ రోడ్. ఆ మెయిన్ రోడ్ అయితే ఓన్లీ సెకండ్ బిల్డింగ్ అండి. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. మీకు అందరూ తెలుసు ఎంత బాగా డెవలప్ అయిందో. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాం కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ చాలా బాగుందండి. కంప్లీట్ గా వుడ్ వర్క్ తో ఉంది. ఇది టూ ఇయర్స్ అయినా కానీ కొత్త ఫ్లాట్ లానే ఉందండి. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే సెవెంటీ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఈ ప్రైస్ అయితే ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అండి. ఇప్పుడు మనం ఎమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్, కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే twenty four hours C C camera surveillance ఉంది. అలాగే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. అలాగే మనకి ఇందులో కంప్లీట్ ఫాల్ సీలింగ్ ఉందండి. అలాగే ఈ ఫ్లాట్ మొత్తం కూడా కంప్లీట్ వుడ్ వర్క్ చేశారు. అలాగే మనకి అపార్ట్మెంట్ లో ఇండివిజువల్ బోర్ ఉందండి. అలాగే మనకి మంజీరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇవన్నీ ఎమ్యూనిటీస్ ఇచ్చి కూడా మనకి ఎక్స్ట్రా చార్జెస్ వేయడం లేదు, ఇంక్లూడింగ్ ఈ ప్రైస్ లోనే ఇస్తున్నారు. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే బోడుప్పల్ మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ సెకండ్ బిట్ అండి. అలాగే వరంగల్ హైవే బోడుప్పల్ కమాన్ కి అయితే ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ కి అయితే ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే ఓన్లీ నైన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్ ఉన్నాయండి. మనకి పక్కనే చైతన్య స్కూల్ ఉంది. అలాగే కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంది. అలాగే మనకి పక్కనే సిద్ధార్థ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే పల్లవి మోడల్ స్కూల్, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. ఈ బోడుప్పల్లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే కాలేజెస్ కూడా చాలా ఉన్నాయి. అలాగే hospitals, super markets, shopping malls అయితే చాలా దగ్గరలో ఉన్నాయండి. ఓన్లీ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉన్నాయి. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. అలాగే ఈ అపార్ట్మెంట్ కార్నర్ అపార్ట్మెంట్ కాబట్టి మనకి ఎనీ టైం వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయనుకుని స్క్రీన్ పై మాత్రం డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. ఇక లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. మనకి లొకేషన్ కూడా చాలా ఈజీ అండి రావడానికి. ఇప్పుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.